తన కుమారుని మన కొరకు ఇచ్చాడు. ఇంకా ఆయన దగ్గర ఏముంటుందండి? ఆయన తన ఏకైక కుమారుని మన కొరకు ఇచ్చాడు. ఆయన మన కొరకు ప్రాణాన్ని బలి చేశాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్ముని సంఘానికి ఇచ్చాడు. విశ్వాసులుగా మనకి సంఘాన్ని ఇచ్చాడు ఎదగడానికి. దేవుని యొక్క లేఖనాలు ఇచ్చాడు. ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేనటువంటి వింత ఏదంటే ఆయన గ్రంథం అంతటిని ఒక్క గ్రంథంగా చేసి మన భాషలో మన చేతిలో ఉంచాడు. అపోస్తుల బోధన ఇచ్చాడు. ఎవరికి లేదు ఇంత లగ్జరీ, ఎవరికి లేదు. ఏదండి అప్పుడెప్పుడో ఇంతకంటే నేనేం చేయగలను అన్న తర్వాత ఇంత చేసిన తర్వాత ఇక మన గోడ ఉంచుతాడా చెప్పండి? ఆయన యేసుక్రీస్తు అనే మందిరం, ఆయన దేహం అనే మందిరం, ఆయన బల్లను మనకిచ్చాడు. యేసుక్రీస్తు యొక్క సిలువను మనకిచ్చాడు. యేసుక్రీస్తు వారి యొక్క బోధలు మనకిచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకిచ్చాడు. ఇంత గొప్ప విషయాలు ఇశ్రాయేలు జనాంగానికి కాదు ఎవరికీ లేనటువంటి భాగ్యం. మరి అన్నీ ఉంచుకుని ఏం చేస్తున్నాం మనం? మారు మనసుకు తగిన ఫలం ఫలించకపోతే, ఆయన వాక్కులకు స్పందించకపోతే, సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు, ఆత్మవరాలు ఇచ్చాడు. మరి ఏ ఫలం ఫలించకపోతే ఇప్పుడు ఏం చేయగలడు? ఎంతకంటే నేను ఏం చేయగలనని మాత్రం అండ. ఎందుకంటే ఇవేమీ ఇవ్వకముందే అన్నాడు ఆయన, ఎందుకంటే నేను ఏం చేయగలను. మరి ఇప్పుడు అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఎందుకు మనము కాని ఫలాల్ని ఫలిస్తున్నాం? ఎందుకు మారు మనసుకు తగినటువంటి విధానంలో జీవించట్లేదు? ప్రార్థన చేయడానికి శక్తిని ఆయనే ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన శరీరంలో ఉంటాడు. గ్రంథాన్ని నీకు ఇచ్చాడు. ఇక మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే ఆయనే చెవులు చదివేయాలి బైబిల్. మనం ఈవెన్ పేతురు గారికి పౌలు గారికి కూడా బైబిల్ అంతా దిక్కు లేదు. ఆయన అక్కడక్కడ ధర్మ ఏదండి సమాజ మందిరాలకు వెళ్ళినప్పుడు చదవడం తప్ప ఆయన దగ్గర ఏమీ పట్టుకుని వెళ్ళడానికి బైబిల్ ఏం లేదు పౌలు గారికి. పేతురు గారికి అసలు లేదు. కానీ వాళ్ళు ఫలించారు.